నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మొన్న ఈ మధ్య ఒక మిత్రుడితో ఒక మంచి చర్చ జరిగింది. ఫలానా చోటకి వెళ్ళాలి, ఏ బస్సు ఎక్కాలి అని. ఒక ప్రతిపాదన ఏమిటంటే, ముందు ఏ బస్సు వస్తే ఆ బస్సు ఎక్కి కొంత దూరం జర్నీ చేసి తర్వాత బస్సు మారి డెస్టినేషన్కి వెళ్ళాం. That is one part. రెండోది, ఆ రూట్లో వచ్చే ఫలానా బస్సు మాత్రమే ఎక్కడం. These are two. రెండు కూడా డెస్టినేషన్కి చేరుతాయి. ఒక డెస్టినేషన్లో ఏమో, ఒక రూట్లో ఏమో మీరు డైరెక్ట్ డెస్టినేషన్ కాకుండా your సర్కంవెంట్, ఇలా తిరిగి తిరిగి వచ్చి ఒకసారి చేరుతారు, అక్కడికి చేరుతారు. ఇంకో దాంట్లో డైరెక్ట్ చేరుతారు. దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి చర్చ. మీరు చేసేది కనుక షార్ట్ జర్నీ అనుకోండి, ఫస్ట్ దానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఇది taking an alternative route, catching another bus, making another thirty to forty kilometers round about, then reaching destination. But if you are going for a long destination, a specific destination that you must reach without fail అనుకోండి, you have to catch the right bus. ఇది మామూలుగా జర్నీకి సంబంధించి కాదు, జీవితానికి సంబంధించి కూడా. జీవితానికి సంబంధించిన దాంట్లో చాలామంది, అంటే నా వరకు నాకున్న ఒక లెక్క ఏమిటంటే, పేరెంట్స్కి కూడా సరైన అవగాహన లేకపోవడం ఒకటి. రెండోది, అవగాహన ఉన్న పేరెంట్స్ కూడా ఒకటికి రెండు సార్లు సందేహించడం రెండోది. మూడోది, ఈ విషయంలో ఇంకెవరితో మాట్లాడాలి అనే దాని మీద అవగాహన లేకపోవడం. ఈ కారణంగా ఏమవుతుంటుందంటే, చాలామంది డిగ్రీ అవగానే నైంటీ పర్సెంట్ అంతే కదా, డిగ్రీ అవగానే they will start the journey journey of the life with an employment or with an entrepreneurness, whatever it is. అది ఉద్యోగం అవ్వచ్చు, లేదా ఏదైనా బిజినెస్ అవ్వచ్చు, ఇంకో ఉపాధి అవ్వచ్చు, ఏదైనా కానీ చేస్తూ ఉంటారు. అయితే నీ డెస్టినేషన్ ఏమిటి అనేది నీకు తెలియాలి. డెస్టినేషన్ తెలియకపోతే వచ్చిన బస్సు పట్టుకుని ఎక్కడికో వెళదాం అనుకుని ఆ బస్సు ఎక్కడికో వెళ్ళి ఎక్కడో దిగి మీరు డెస్టినేషన్ రీచ్ అవుదాం అనుకునే టైంకి your doors will closed. That's what happens if you catch a wrong bus, particularly in the life.
ఇది చాలా స్పెసిఫిక్గా, ముఖ్యంగా those who want to grow, who want to start their life, వాళ్ళకి ఇది చాలా ప్రధానమైన విషయం. అసలు నీ డెస్టినేషన్ ఏమిటి? మొన్న మా అమ్మాయితో ఏదో డిస్కషన్ వచ్చినప్పుడు, have you explained every option available to your son అని అడుగుతాను. ఓకే, నేను చెప్పాను అని నేను అన్నాను, బహుశా it was not communicated properly అనే ఫీలింగ్ కూడా అమ్మాయికి వచ్చి ఉండొచ్చు, what ever it is. But అసలు పిల్లల్ని కూర్చోబెట్టి, అంటే ఒకటి పిల్లల్లో వాళ్ళకున్న ఇంట్రెస్ట్ ఏమిటి, that is one. రెండోది వాళ్ళకున్న ఇంట్రెస్ట్ రేపు పొద్దుట అవకాశాలకి ఉంటుందా? ఎందుకంటే I think in nineteen nineties అనుకుంటా, ఎయిటీ ఫైవ్ నైంటీ ఆ టైంలో there is a very slow this one of construction activity. అప్పట్లో అంటే civil engineering is one of the sought after courses then. ఇప్పుడు మెకానికల్ కంప్యూటర్ ఇంజనీరింగ్ ఎలా ఉందో అలా. But there are no jobs. I had seen several qualified diploma holders and engineers who could not get the jobs or a good remunerative jobs. ఎందుకంటే it has slow down. Parents చాలామంది ఏం ఫీల్ అయ్యారంటే, have we took a guide them in a wrong choice అని. ఎందుకంటే if you have to get an employment, you have to be an empl in the employable field. సింపుల్గా ఇంకొంచెం అర్థం ఇలా చెప్తా. అంటే ఇప్పుడు వేరియస్ కారణాల వల్ల ఉపాధి అవకాశాలు డిఫరెంట్ ఫీల్డ్స్లో పెరిగాయి. కానీ నేను చదువుకునేటప్పుడు మా ఊళ్ళో ఓరియంటల్ కాలేజీ ఉండేది. ఓరియంటల్ కాలేజీలో తెలుగు, సంస్కృతం అద్భుతంగా చెప్తారు. Your foundation in both those languages will be very strong comparing with any other education institutes. అంత బాగుంటుంది. కానీ ఆ కాలంలో జరిగిన పెద్ద ప్రమాదం ఏమిటంటే, ఆ ఓరియంటల్ కాలేజెస్లో చదువుకున్న వాళ్ళకి చాలామంది ఉద్యోగాలు రాలేదు. For almost a decade or so there is no employment. So మేము చదువుకున్నాము, మంచి మార్కులు వచ్చాయి, కానీ ఉద్యోగాలు ఏవి చేయాలి. అందుకని లెక్క ఏమిటంటే మీరు ఎటు వెళ్ళాలి అనేది మీకు తెలియాలి. As the persons who start their careers in the life, మీ పేరెంట్స్కి తెలియాలి. And you must be in a position to assess at least to the nearer point రేపు పొద్దుట అవకాశాలు ఇచ్చే ఫీల్డ్ ఏమిటనేది తెలియాలి. వీటిలో ఎక్కడ పొరపాటు జరిగినా you are catching a wrong bus which will let you down in the life. ఎందుకంటే అవకాశాలు లేని, ఓకే, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు చాలామంది తిట్టారు, అతను ఆర్ట్స్ కామర్స్ వీటికి ప్రయారిటీ తగ్గించాడు, రైట్? అంటే అవి కూడా కావాలి జీవితానికి, లైఫ్కి, ఇది ఇది right, it might be, but as a as a person who wants to provide more employment to the people, he pushed to other side and we had seen the result. అంటే మరి ఆర్ట్స్ కామర్స్ అక్కర్లేదా? అక్కర్లేదు కాదు. అదే ఉపాధి అయితే మాత్రం మీకు ఉపాధి అవకాశాలు అంతగా లేవు. అట్లాగా ఎప్పుడైనా సరే you should know మనం ఏ బస్సు ఎక్కాలి, ఎక్కడికి చేరాలి, ఆ బస్సు ఎక్కి అక్కడ చేరడానికి పట్టే టైం ఎంత. జీవితం కూడా అంతే. మీరు ఏ రూట్లో పయనించాలి, మీ లక్ష్యం ఏమిటి, అక్కడికి చేరడానికి టైం ఎంత పడుతుంది, మధ్యలో మీకు వచ్చే హర్డిల్స్ ఏమిటి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా if you start the journey అనుకోండి, you will end up somewhere where you don't know. అసలు మీరు ఎక్కడ ఎండప్ అవుతారో తెలియనంతగా you will get stuck up. Be careful, know where you have to go and track the path before you travel and ascertain yourself you are try you are traveling in a right path before commencing the journey. ఖచ్చితంగా నేను ఇదే మార్గంలో పెడతాను. ఇందాక మా మిత్రుడు ఒక ఆయన వచ్చాడు, పద్మనాభ రెడ్డి. ఆయనతో ఏదో చిన్న డిస్కషన్ వచ్చినప్పుడు ఆర్మీ గురించి, ఆర్మీలో ఎంప్లాయ్మెంటు, the risks there, ఇవన్నీ చెప్పుకొచ్చాడు. At the same time army is one of the best choices. Okay, అక్కడ లైఫ్ థ్రెట్ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. అంటే ఎవరు ఆర్మీకి వెళ్ళకపోతే who should protect our our nation, who should protect the public? Yes, destinations తప్పు కాదు, మీరు ఏ డెస్టినేషన్ తీసుకోండి, but be sure about it and ascertain yourself your journey is on a right path.